హాయ్ అండి. కనుమ రోజు ముందు రోజే ఇలా ముగ్గులు వేసుకున్నాము. మంచిగా చాలా పెద్ద పెద్ద ముగ్గులు వేసుకున్నాం సింపుల్గా. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం పిల్లలు డ్యాన్స్ వేస్తున్నారు, డీజే అట్లాంటిది. నేను జస్ట్ వీడియో తీసుకుంటా ఉన్నాను. అందరూ వేసుకుంటూ ఉన్నారు కలర్స్. అందరు రోడ్లోనే ఉన్నాం. వీళ్ళైతే వెరైటీగా వేసారు. మధ్యలో కోడి, కనుమ రోజు తర్వాత రోజు నాన్ వెజ్ పండగ కదా అని చెప్పి కోడి వేశారు. అంటే పక్షుల పండగ కదా, జంతువుల పండగ కదా. ఇలా ఇదిగో వీళ్ళేమో ఐస్ క్రీమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా అందరు బజార్లో అందరు చూడండి లైన్గా ఎవరు వాకిట్లో వాళ్ళు వేసుకుంటూ ఉన్నారు. ఇది పిల్లలు వేశారు ముందు రోజు. ఇంక ఇలా మాది అయిపోయిన తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేస్తుంది మా పిన్ని. నాన్ వెజ్ వండుతూ ఉన్నారు. అలా వండుతూ ఉన్న నాన్ వెజ్ మధ్యలో నేను మిస్ అయ్యా ఏమేమి వేస్తుంది ఐటమ్స్ అని. సరే అని చెప్పి ఉన్నది పెడుతున్నాను. మసాలా ఒక రోజు ఎలా చేస్తుందో చూసి పెడతాను. అలా వేసుకుంటూ ఉన్నప్పుడు బాగా వేపి వేపుకున్నాము. తర్వాత నాన్ వెజ్ పండగ చాలామంది వడలు ఇంకా అలా చా చాలా చాలా చేసుకుంటుంటారు. మేమైతే వడలు ఏం చేసుకోలేదు, నాన్ వెజ్ చేసుకున్నాం. జస్ట్ బగారా రైస్ వండుకున్నాం, ఇంకా అంతే, రసం పెట్టుకున్నాం. అలా సింపుల్గా వండుకున్నాం అనమాట. ఇది నాటుకోడి అనమాట, చికెన్ కాదు, నాటుకోడి. అలా వేసుకున్నాను. మధ్య మధ్యలో డాడీ చేస్తున్నాడు, నేను చేస్తున్నా, అలా అనమాట. అలా చేసుకుంటూ ఇక్కడ ఇది జరిగేలోపు అక్కడ మే జెంట్స్ కొంచెం బోటీ కర్రీ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళి వీడియో తీసుకునే లోపు నేను మసాలా మిస్ అయ్యాను అనమాట, అందుకే చూపించలేకపోయా. అక్కడ బోటీ కర్రీ అబ్బాయిలు వండారనమాట, అది వీడియోలో వస్తుంది. అలా చేసుకున్న తర్వాత మేము బయట వండుకున్నాం అనమాట పొయ్యి పెట్టుకొని, ఎందుకంటే ఇంకో పొయ్యి మీద ఇంకో కర్రీ ఉడుకుతుంది. సో నేను బయట వండుకున్నాం, బయట పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని వండుకుంటూ అలా ఉన్నాం అన్నమాట. మార్నింగ్ వచ్చేసి టిఫిన్ అందరు దోశ చట్నీ, ఇది అబ్బాయిలు చేసుకుంటూ ఉన్నారు. మార్నింగ్ వచ్చేసి అందరు ఇడ్లీ దోశ తింటున్నారు. మేమైతే ఉగ్గాని బజ్జీ తినేసి కర్రీస్ రెడీ చేసుకుంటున్నాం. ఇక్కడ అబ్బాయిలు బోటీ కర్రీ చేస్తున్నారు అనమాట. ఇలా చేస్తున్నారు వెరైటీగా. నేను ఎప్పుడు చూడలేదనమాట, నేను వెళ్ళలేదు, వీడియో తీసి పంపారు. అలా బోటీ కర్రీ చేసుకుంటూ ఉన్నారు వీళ్ళు చక్కగా.
బోటీ కర్రీ తర్వాత ఇంకేం చేశారో తెలీదు, ఏమన్నా రైస్ అలాంటివి వండుకున్నారో లేదో తెలియదు నాకు కూడా. ఇదైతే తెలిసింది, జస్ట్ చిన్న వీడియో. తర్వాత ఇంకా ఎద్దులు వచ్చాయి. ఎద్దులు కడిగి వాటికి కలర్స్ వేయడం, కొమ్ములు అలా చేస్తారు కదా. కనుమ రోజు అంటే వీటి పండగే కాబట్టి చెరువు తీసుకెళ్ళి కడిగి నీట్గా శుభ్రం చేసుకొచ్చుకొని ఇంకొంచెం పసుపు ఒక్కొక్క ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ వేసుకొని చేస్తారు. కనుమ రోజు కాకైనా స్నానం చేస్తుంది అంటారు కదా, అలా అనమాట. అందరికి అన్నిటికీ స్నానాలు చేపిస్తారు. ఇంకా నైట్ అయింది. నైట్ డీజే పెట్టుకున్నారు, పిల్లలంతా బాగా డ్యాన్స్ వేస్తున్నారు. మా పాప బాగా వేస్తుంది. ఇక్కడ అన్విక, హనీ అని అమ్మ పాప అన్విక, ఈ పక్కన చిన్ను. ఇంకా వీళ్ళు బాగా ఆడుకునే చిన్ను అంటాను కదా, ఆ అబ్బాయి అనమాట. వీళ్ళిద్దరు ఫుల్ వెనక నుంచి మామ మామ ఎంకరేజ్ చేస్తున్నాడు పిల్లలకి, వేయండి వేయండి అని అట్లా వేస్తూ ఉన్నారనమాట. అలా జరుగుతూ ఉంది, అలా జరిగిందనమాట. లాస్ట్లో మళ్ళీ ఫైనల్లీ రథం రథం ముగ్గేస్తామన్నమాట. రథం వేసి ఈరో ఈరోజు మంగళవారం కదా అని చెప్పి రేపు మార్నింగ్ లైన్ వేస్తాం అనమాట. సాగనంపుతాం పండగని, మళ్ళీ మంచిగా వచ్చే సంవత్సరం మంచిగా చేసుకుంటామని చెప్పి ఇలాగా రథం వేసి సాగనంపుతాం అనమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ నా వీడియో నచ్చినట్టయితే. Thank you.